జర్నలిస్టుపై దాడి కేసులో మోహన్ బాబుకు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన గడువు పూర్తయింది. ఇప్పటి వరకు పోలీసులు విచారణకు ఈయన అందుబాటులోకి రాలేదు. దీంతో మోహన్ బాబుకు మరోసారి నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. కేసు నమోదైన పహాడీ షరీఫ్ పోలీసులు ఈయన ఎక్కడున్నారో తెలుసుకునే పనిలో ఉన్నారు. దీంతో ఏ క్షణంలోనైనా అరెస్టు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. మంచు మోహన్ బాబుని గత కొన్ని రోజులుగా కుటుంబ సమస్యలు వెంటాడుతున్నాయి. చిన్న కొడుకు మనోజ్ ఈయనపై దాడి చేశారనే రూమర్స్ తొలుత వచ్చాయి. అయితే అవన్నీ అబద్ధాలని, మంచు కుటుంబంలో అంతా బాగానే ఉందని అన్నారు. కానీ తండ్రి కొడుకు పరస్పరం హైదరాబాద్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకోవడంతో మంచు ఫ్యామిలీలో గొడవ బయటపడింది. ఈ వివాదం గురించి తెలుసుకునేందుకు మోహన్ బాబు ఇంటి దగ్గరకు కొన్ని రోజుల క్రితం తెలుగు మీడియా ప్రతినిధులు వెళ్లారు. మాట్లాడే క్రమంలోనే జర్నలిస్టుపై మోహన్ బాబు మైకుతో దాడి చేశారు. దీంతో అతడి తలకు గాయాలయ్యాయి. ఆ తరువాత సదరు జర్నలిస్టుకు క్షమాపణ చెప్పడంతో పాటు స్వయంగా ఆసుపత్రికి వెళ్లి మోహన్ బాబు పరామర్శించారు. అదలా ఉంచితే దాడి జరిగిన తర్వాత రోజే అనారోగ్య సమస్యలతో మోహన్ బాబు ఆసుపత్రిలో చేరారు. కొన్ని రోజుల పాటు అతనిని అరెస్టు చేయకుండా కోర్టు అనుమతి తెచ్చుకున్నాడు. ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం అప్లై చేయగా దాన్ని తెలంగాణ హైకోర్టు తిరస్కరించింది. ఒకవేళ కావాలంటే దిగువ కోర్టుకు వెళ్లాలని సూచించింది. అనారోగ్య కారణాల దృష్ట్యా డిసెంబర్ 24వ తేదీ వరకు మోహన్ బాబుని అరెస్టు చేయొద్దని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. నిన్నటితో ఆ గడువు ముగిసింది. అయినా సరే ఇప్పటికీ మోహన్ బాబు పోలీసులకు అందుబాటులోకి రాకపోవడంతో ఆయన అరెస్టు తప్పదని తెలుస్తోంది. తొలుత నోటీసులు ఇచ్చి ఆ తరువాత అరెస్టు చేసే అవకాశాలున్నాయి.